పరిసరాలు పరిశుభ్రంగా ఉన్నప్పుడే ప్రజారోగ్యం బాగుంటుందని gurajala శాసనసభ్యులు yarapathineni శ్రీనివాసరావు సూచించారు. పిడుగురాళ్ల పట్టణంలోని లెనిన్ స్తూపం వద్దనున్న జిల్లా పరిషత్ పాఠశాల నందు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఆయన పాల్గొని పాఠశాల పరిసరాలను శుభ్రం చేసి మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏపీ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు నాయకత్వంలో రాష్ట్రంలో పరిసరాల పరిశుభ్రత, పారిశుద్ధ్యం, పర్యావరణ స్థిరత్వం వంటి మెరుగుపరిచే దిశగా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తోందని స్పష్టం చేశారు. ప్రతి ఒక్కరూ నివాస ప్రాంతాల్లో నెలలో ఒకరోజు పరిసరాలను క్లీన్ చేసుకోవాలని సూచించారు.
కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు ప్రతిజ్ఞ చేసి నేను వేసిన ఈ ముందడుగులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై స్వర్ణాంధ్ర, జై స్వచ్ఛాంధ్ర.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిర్వహిస్తున్న ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం, దీని ప్రధాన ఉద్దేశం రాష్ట్రాన్ని మనం క్లీన్గా పరిశుభ్రతగా ఉంచాలి, పరిసరాలని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మనిషి ఆరోగ్యాన్ని కాపాడుకోవడంలో పరిసరాల శుభ్రత కూడా చాలా అవసరం. ఇవన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి ఉద్దేశం, రాష్ట్ర ప్రభుత్వ ఉద్దేశం. ప్రభుత్వంతో పాటుగా ప్రజల పార్టిసిపేషన్ కూడా దీంట్లో ఉండాలనేది ఈ కార్యక్రమం లక్ష్యం. సో అందుకే గ్రీనరీ, పచ్చదనం ఉంది. ఇది మనం తెలియకుండానే చెట్లు నరికేస్తూ ఉంటాం, తెలియకుండానే అన్ని ధ్వంసం చేస్తూ ఉంటాం. కానీ మనం పీల్చే ప్రాణవాయువు చెట్ల ద్వారా వస్తుంది ఆక్సిజన్ అనేది కూడా మనం గుర్తించాం. అదేవిధంగా డ్రైనేజ్ క్లీన్ చేసుకోం. అదేవిధంగా ఎక్కడికక్కడ 14-19 ఆ రోజు ప్రభుత్వంలో, మన ప్రభుత్వంలో మనం చూస్తే అది రాళ్ళు, నడవడానికి వీల్లేని ప్రదేశంగా ఉన్న టైంలో ఆ రోజు మన రాష్ట్ర ప్రభుత్వం నిధులు తెచ్చి మొత్తం కూడా సిమెంట్ రోడ్లు వేయించాం, డ్రింకింగ్ వాటర్ ఇచ్చాం, డ్రైన్స్ కట్టాం, కరెంటు పోల్స్ ఇచ్చాం, ఇళ్ళు ఇచ్చాం. సో గత 19-24 మధ్య piduguralla అభివృద్ధి అనేది ఎక్కడా జరగల. మరలా మనం ఇప్పుడు వచ్చిన తర్వాత మీ అందరి ఆశీస్సులతోనే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మరలా ఈరోజు piduguralla అభివృద్ధి జరుగుతుంది. అందుకే ముఖ్యమంత్రి గారు ఇప్పుడు చెప్తుంటారు, అభివృద్ధి అనేది ఒక నిరంతర ప్రక్రియ. మనం ఒక పని చేసుకుంటా పోతూ ఉంటాం, మళ్ళీ ఇంకో పని వస్తూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు కూడా ప్రజలు మనపై ఉంచిన విశ్వాసాన్ని మనం నిలబెట్టుకుంటూ అభివృద్ధిలో మనం ముందుకు వెళ్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
చేతి తీసుకోమ్మా.
మాస్టర్ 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 ఒక అర్థం చేసుకో.
నాగేశ్వరరావు మన చేతి ఇవ్వండి ఇవ్వండి ఇవ్వండి.